అంటే అందులో ఆయన బలమేముంది? దేవుని శక్తి, దేవుని యొక్క బహుబలము. అట్లాగా మనకు కూడా పోరాటాలు ఉన్నాయి. ఆత్మీయ పోరాటం భక్తులు అన్నారు. పోరాటం ఇది ఆత్మీయ పోరాటం ఉన్నప్పుడు ఎన్నో భయంకరమైనటువంటి శోధనలు, భయంకరమైనటువంటి వేదలు, భయంకరమైన నిందలు, ఎన్నో బరువు బాధ్యత ఉన్నటువంటి ఒక పోయేటప్పుడు ఎన్నో లాగుతుంటాడు. అయినప్పుడు కూడా దేవుని కృపలోనే మనం ముందుకు కొనసాగుకుంటున్నాం. ఎవరు సాయం చేస్తారు నాకంటే భూమాకాశాలను కలగజేసిన యెహోవా వలనే మనకు సహాయం కలుగుతుంది అంటాడు కదా. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుగురించే నా కుమారుడా, నీవు నా సొత్తు, నీవెవరి సొత్తు? నేను విమోచించాను. 100 మంది కాదు, 1000 మంది కాదు కదా. రాసివాడు కొరింథీ రాసిన పత్రిక చూస్తే మనం ఆయన చేతిలో పనిముట్టు. ఎవరంట మనము? కొరింథీ రాసిన పత్రిక 3వ అధ్యాయం, మొదటి కొరింథీ రాసిన పత్రిక చూసినట్లయితే ఇక్కడ మంచి మాట రాయబడింది. 6వ అధ్యాయము 19వ వచనము. నీవు దేవుని కొరకు నువ్వు ఒక దుష్టుని మీదకి నిలబట్టాలా, దుష్టుని మీద పోరాటం చేయాలంటే, దేవుని చేతిలో పనిముట్టుగా సాధనాలు అవ్వాలంటే అసలు నీవు ఎవరంటే దేవుని చేతిలో పనిముట్టు. ఎప్పుడు 6వ అధ్యాయము 19వ వచనంలో చూస్తే, మొదటి కొరింథీ 6:19.
మొదటి కొరింథీ.
కాబట్టి నీ అవయవాలు ఎట్ట పడితే అటు వాడకూడదు. దేవునికి ఇష్టంగా బతకాలా, దేవునికి మహిమార్థంగా బతకాలా. అసలు నీవెవరంటే దేవుడు చెప్తున్నాడు ఇక్కడ వాక్యం ద్వారా, మీ దేహము దేవుని వలన
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడింది.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడినది.
మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై
మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా అంటాడు. మీరు ఏమన్నారట? మీరు మీ సొత్తు కాదు, నీ డబ్బుంటే నీ డబ్బు కాదు, అసలు నీవే నీ సొత్తు కాదంటాడు. ఎంత గొప్ప దేవుడండి, ఎంత గొప్ప ఆశ్చర్యం. నిన్ను నా చేతిలో కొన్నాను కదా. కింద 20 వచనం చూస్తే మీరు మీ సొత్తు కాదు,
మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి.
విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి. దేవునికి స్తోత్రం. ఈరోజు మహిమపరుస్తున్నారా? ఈ చేతులు, కాళ్ళు, చూపు. కొంతమంది అయితే ఇంక సెల్ ఫోన్కి టీవీకి ఆనుకొని పోతారు. ఎంత విచారకరం. సాంసోను ఎందుకు వాడబడ్డాడు? దావీదు ఎందుకు పడ్డాడు? 10,000 మంది, ఎంతో వందల మంది భయపడలేదు. ఒక గిద్యోను దండు 300 మంది అనేక గిద్యోనులను ఓడించాడు. ఎందుకంటే దేవుని బలం. నీ పక్షాన ఉన్నవాడు ఆషామాషి కాదు, లోకంలో ధనవంతుల కంటే మించిన గొప్పవాడు. ఆయన వైపు నీవు తిరిగావా?
ఆయన ఈ లోకంలో ధనవంతుడు. అందుగురించే దేవుని వాక్యం, దేవుని వాక్యం నిర్లక్ష్యం, నిర్లక్ష్యవంతులు తప్పించుకోలేరు. ప్రమాదం పొంచి ఉంది ప్రియులరా. అందుగురించే మీరు విలువ పెట్టి కొనబడిన వారు కాబట్టి మీరు పరిశుద్ధ ఆలయం లేదు కదా, మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడినవారు కనుక మీ దేహంతో దేవుని ఏం చేయాలంట? మహిమపరచాలంటాడు. అందుగురించే ప్రియులరా, మరి చెరసాలలో బంధకాలు వచ్చే పౌలయ్యకి చెరసాలలో వేసిన బంధాలు బిగించిన పాటలతో ప్రార్థించగా. చెరసాల ఏమైందంట? బంధకాలు. చెరసాల నాయకుడు పారి, అయ్యా ఇక్కడే ఉన్నాం. ప్రార్థన శక్తి, దేవుని ఆత్మ పొందుకున్న వ్యక్తి. అందుగురించే యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపు, నా శత్రువు దవడ ఎముక కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే. మనం కూడా దేవుణ్ణి ఘనపరచాలి. ఈ మిలిటరీ కానీ ప్రజలకి చెప్తున్నాడు, దేవుడు దినదినం అన్నం పెడతాడు, నీళ్ళు ఇస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు. ఇన్ని ఇచ్చిన దేవుడు ఒకరోజు తిని లెక్కడదా? అన్ని తిని అన్ని కక్కిస్తాడు, లెక్కడుగుతాడు ప్రతి మాటను బట్టి. తిరిగి విమర్శ దినమందు, తీర్పు దినమందు నీవు నేను మనం అంత దేవుని లెక్కలో ఉండాలి కదా. దేవుని లెక్కలో ఉండాలంటే దేవుని వైపు మనం పరిపూర్ణంగా ఉండాలి. ఒకసారి ఆలోచన చేసుకుందాం మన పిల్లలు, ఒకసారి మన జీవితాన్ని ఆలోచన చేసుకుందాం. అందుగురించే కావున నేను పండుకొని పోయి నిద్రపోయిన 10,000 మంది దండని నేను మోహరించినను, నేను భయపడకుందును అంటాడు దావీదు. మరి నీవు భయపడకుండా దేవుని సన్నిధానములో నీవు దేవుని కొరకు జీవిస్తే నీకు గొప్ప ఆశీర్వాదం ప్రియులారా. అందుగురించి యెహోవా లెమ్ము అంటాడు. అంటే యెహోవా లెమ్ము దేవుని సన్నిధానములో కదా. ఏమంటాడు? యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. ఎవరు రక్షిస్తారు చెప్పండి? చెప్పండి, ఎవరైనా రక్షిస్తారా? చూడండి, మనసు రక్షిస్తారా? సార్ నాకు కష్టం వచ్చింది కానీ నాకు ఈ స్టేషన్లోకి ఎవరు నమ్మరే సార్, నేను బాధలు వచ్చిన సార్ నాకు ఎవరు అంటారు. కానీ దేవుడు చెప్తున్నాడు, నాకు సహాయము నీవే, నాకు బలము నీవే, నా కొండవు నీవే, నా కోటవు నీవే, నా ఆశ్రయము నీవే, నా బలము నీవే. అన్నీ నీవే. 91 కీర్తన చూస్తే అన్నీ నీవే అన్నప్పుడు మరి నీవు ఎందుకుండావు? దుష్టుల మీదకి నా పక్షాన్ని ఎవరు లేస్తాడు? దోషం చేయ వరకు ఎవరు నిలబడతారు అంటాడు. దేవుని చేతిలో ఈ సాధనాలుగా వాడబడాల. దేవుని చేతిలో సాధనాలుగా వాడబడినప్పుడు దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు పిల్లరా. అందుగురించే యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము, శత్రు దవడ ఎముక మీద కొట్టువాడు. దవడ ఎముక తెలుసా?
దవడ ఎముక. కొంతమంది ములుగులు తిని బాగా కండ పెంచుకుంటారు, గుండె ఉండదు. ఆత్మబలం పొందుకోవాలా. వాళ్ళ కండ ఉంది, గుండె ఉంది. ఒకరి కండ ఉంటుంది, గుండె ఉండదు. దావీదు అన్నలు ఎటువంటి ఎనిమండగురైతే మంచి బలవంతులు, కండలు తిరిగిన వారు. గోలియాతు 6 జానెలు ఎత్తువాడు, ఉక్కు పై కలిగిన వాడు, యాడ ఉక్కు నరికితే కొడితే అటువంటి దగ్గర పోవడానికి చేత కాదు, ఉక్కిరిబిక్కిరైపోతున్నారు. దావీదు నేను వెళ్తాను, నన్ను పంపన్నాడు. పోయినాడు, యుద్ధం చెప్పాడు. ఏయ్ ఫిలిష్తీ శాపించాడు దావీదుని గోలియాతు. ఈరోజు నీ యొక్క మాంసం తీసి ఆకాశ పక్షులకు నేను వేస్తానని చెప్పాడు. యుద్ధ రంగంలో ఉన్నప్పుడు గర్ర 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 ఒడిసి తీసుకున్నాడు. ఇడిస్తే తిప్పేవాడు దావీదైనా ఆ గుండు పోయేది కరెక్ట్గా గోలియాతు యొక్క నుదుటిలోనికి పోయేటట్టు దేవుడు వేశాడు. దేవునికి స్తోత్రం. నీకు శ్రమలు, అటువంటి శ్రమలు బాధలు వచ్చినప్పుడు దేవుని అడుక్కుంటే దేవుడు మనకు సాయం చేస్తాడు. యుద్ధం యెహోవాదే. అప్పుడు సౌలుకు రాజ్యాన్ని తన కూతురు ఇచ్చాడు. ఎందుకంటే ప్రియులారా, యుద్ధం యెహోవాదే. గిరగిరగిర తిప్పేవాడు దావీదైనా ఆ రాయి ఒడిసి కరెక్ట్గా దావీదు ఇడిచేటువంటి ఒక ఒడిశ గోలియాతు యొక్క నుదుటిలో పోయింది. కింద పడిపోయినాడు బలవంతుడు. తన కత్తి తీసినాడు, తన తెరగ నరికి తెచ్చి సౌలుకప్పు. వాళ్ళన్నలు ఏమి, ఈయన గొర్రెలు కాసేవాడు ఎవరు? యెష్షయికి ఎనిమండగుల చిన్నవాడు దావీదుని ఎన్నుకున్నాడు. దావీదు మా దావీదు చేత సాధనాలుగా పనిముట్టుగా వాడుకున్నాడు దేవుడు. మరి వాళ్ళన్నలు ఉన్నారు కదా, వాళ్ళన్నలు బైబిల్లో ఉన్నారు. ఉంటే వాళ్ళన్నలు బలవంతులే కానీ ఎరా యుద్ధం మనం చేసి వచ్చి సర్దినికి వచ్చి చేసి నువ్వు ఈ పని చేస్తా ఆశ్చర్యం కదా. ఆయన వాళ్ళ సర్దివ్వడానికి వచ్చి చేసి ఆ పని చేసినాడు. బలవంతులు ఏం చేస్తాం? దేవుని చేతిలో సాధనం. కానీ సౌలు సమూయేలు రాజు ఇంకా ఎవరున్నారా అంటే యెష్షయి ఉన్నాడు, చిన్నవాడు, తీసుకురా. అభిషేకం పొందిన వ్యక్తి దేవుని చేత దావీదుని ఎన్నుకున్నాడు. కానీ వాళ్ళ అన్నలు ఉన్నారు, కానీ యెష్షయి ఎనిమండగురు వాళ్ళందరూ వద్దు, అభిషేకింపబడలేదు. దావీదు యథార్థమైన మనసు, దేవునికి మనసు ఇచ్చినవాడు. నా హృదయానుసారమైన స్టేట్మెంట్ ఇచ్చాడు దేవుడు. ఈయనే వస్తాయని అభిషేకించు కదా. దేవుని ఆత్మ ఆయన మీద ఉంది. అభిషేకింపబడతారు. కాబట్టి పిల్లల సమూయేలు చేత ఆవిడ అభిషేకం పొందిన వ్యక్తి.
అభిషేకం పొందిన వ్యక్తి యుద్ధంలో జయించాడు. యుద్ధాన్ని ఛేదించాలి మనం. ఈ లోకంలో కుటుంబాల్లో, ఈ లోకంలో సమాధానం, ఇటు కుటుంబాల్లో అయితేనేమి, ఆర్థికంగా అయితేనేమి, రోగాలు, రొప్పులు, ఉపాధులు, కష్టాలు, వీటిని ఛేదించాలంటే 66 పుస్తకాలు కలిగిన పిచ్చెక్కి మన హృదయాలు ఎక్కించుకోవాలి కదా. యుద్ధం యెహోవాదే అన్నాడు కదా. అందుగురించే ఇక్కడ ఏమంటాడు తెలుసా? యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రు దవడ ఎముక మీద కొట్టువాడు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడు నీవే అంటాడు. దుష్టుల పళ్ళు విరగొట్టువాడు ఆయన, ఆయన వైపు మనం. అందుగురించే రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి ఆశీర్వాదం వచ్చును గాక. ఒకసారి ఆలోచించండి, మనం ఈ సమయంలో ఉన్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారు, అక్కడనే ఉన్నాం. మన మధ్య దేవుని ఆత్మ ఉంది. మరి మనం ఆత్మీయంగా జీవిస్తున్నామా? ఈరోజు టైం ఎంత అయింది కదా, అన్నిటికీ టైం పాటిస్తున్నాం. ఎందుకు టైం పాటించలేదు? మన నిర్లక్ష్యం. నిర్లక్ష్యమే మనిషికి ప్రమాదమైన శత్రువు కదా. ఒకసారి ఆలోచిస్తాం. ఇది నీది కాదు, నాది కాదు, టైం ఆగమంటే ఆగుతుందా? ఆగమంటే ఆగుతుందా? కాదు. అందుకొచ్చి నా కుమారుడా, నన్ను చెప్పే బోధన ఆలకించు. దయను సత్యము ఎన్నడూ నిన్ను విడిచిపోను, వాటిని కంఠభూషణం ధరించుకొనుము అంటాడు కదా. వాటిని ధరించుకున్నప్పుడు నువ్వు ఆశీర్వదింపబడతావు. నీకు ఆశిస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు కదా. ఇన్ని ఇస్తాడు నీకు ప్రతిఫలం, ఇన్ని బెనిఫిట్ ఇచ్చాడు నీకు. ఈ లోకంలో ఆశ్రయిస్తూ పరలోక రాజ్యం ఇస్తా అంటాడు. ఆకాశం కింద కానీ పైన భూమి పైన ఏ రూపము చేసుకోవద్దు, నేను తప్ప వేరే దేవుడు లేడు. ఆయన ఒక్కడే నిజమైన దేవుడు. ఆయన వైపు తిరిగి రానికి మన శక్తి. ఎంతోమంది ఈ లోకంలో ఏంటికలు పోతున్నాయి, మీసాలు పోతున్నాయి, కాళ్ళు ఇవన్నీ పోతే దేవుడు తినగల. ఆయన నిన్నేమని, నా కుమారుడా, నీ హృదయం నాకు ఇస్తా, నీ హృదయం నాకు ఇస్తే నీలోకి వచ్చి నిన్ను ఆత్మీయంగా చెడులన్నీ బయటకు పోతాయి, ఆత్మీయ నీలో ఉంటుంది. అందుగురించి శత్రువులు సైతం కూడా ఆయన శత్రువులతో అన్నా కూడా నువ్వు నీ శత్రువు అంధకారం అగుపడినట్టు దురాత్మ సమం, ఆ శత్రు సైన్యము కూడా రూపుమాపేది దేవుని వాక్యం. వాక్యం నీలో ఉంటే వాటిని జయిస్తావు కదా. దావీదు ఎందుకు జయించాడు? సాంసోను ఎందుకు జయించాడంటే దేవుని ఆత్మ నింపుదల. ఒకసారి ఆలోచన చేసుకోండి. నువ్వు సంసోన్లాగా దావీదులాగా బలంగా బలంగా ఆత్మీయంగా నిలబడాలా, ఆత్మీయంగా ఉండాలనుకుంటారు. ఒకసారి ఆలోచన చేసుకోండి. ప్రార్థన చేస్తూ తల వంచండి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మొదలు ప్రార్థన చేయండి. విత్తబడిన వాక్యం నిమిత్తం క్లుప్తంగా ప్రార్థించండి. దేవా స్తోత్రం తండ్రి. క్లుప్తంగా ప్రార్థించండి. దేవా, విత్తబడిన వాక్యం స్తోత్రం. ప్రార్థన చేస్తాం. దేవా స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అవును ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దేవా, నీ వందనములు, స్తోత్రములయ్యా. నీ పాదాలకు వందనములు తండ్రి, నీ పాదాలకు స్తోత్రములు.
అవును దేవా. తండ్రి.
అయ్యా, అయ్యా, మీ యాజకుడి ద్వారా తండ్రి మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి ప్రభువా, దావీదు గారు ఏ విధముగా అయ్యా నీపై ఆధారపడి యెహోవాయే నాకు తోడు, యెహోవాయే యుద్ధం చేయువాడు యెహోవాయే అని చెప్పిన మాటను బట్టి, అయ్యా, మా పైకి 10,000 మంది దండెత్తి అయ్యా మోహరించినను అయ్యా నేను భయపడనని మాటను బట్టి అయ్యా ఈరోజు మేము ప్రార్థన చేయుచున్నాము తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు.
అవును ప్రభు.
దేవా, గడిచిన వారమంతా కూడా ఎంతో గొప్ప వాక్యము దేవ సేవకుడితో మాట్లాడించారు తండ్రి.
అవును ప్రభు. అవును ప్రభువా.
తండ్రి, ఈ వారము అయ్యా గడిచిన వారం కన్నా బహు బహు అయ్యా బహు అయ్యా బలమైనటువంటి వాక్యముగా మాతో మాట్లాడిన తండ్రి.
హల్లెలూయా.
దేవా, ఇన్ని తప్పులు ఇన్ని పాపాలు చేయుచున్నాను తండ్రి, మీ మాట తండ్రి ఎంత ప్రేమగాను అయ్యా ఎంత మధురముగాను మాపై చూపిస్తున్న గొప్ప దేవా, అయ్యా ఎన్ని వేల అయ్యా స్తుతులు ఎన్ని వేల స్తోత్రములు నీకు చెల్లించినను తక్కువే తండ్రి, మమ్మల్ని క్షమించమండి. దేవా, మమ్మల్ని క్షమించండి. మీ దృష్టికి చెడుతనము, మీ దృష్టికి పాపము, మీ దృష్టికి మోసకరముగా మా బ్రతుకులు మా అలవాట్లు ఉంటే అయ్యా ఈనాడు ఇచ్చిన వాక్యమును బట్టి మా ప్రవర్తన మార్చుకునే భాగ్యము దేవా దయచేయమని మొరపెడుతున్నాము తండ్రి. నీకే వందనములు, స్తోత్రములు. అయ్యా, మిలిటరీ కాలనీలో అయ్యా ఉన్నటువంటి ప్రజలందరూ ఈ యొక్క వాక్యమును హృదయములో బలపరుచుకొని తండ్రి అయ్యా ఈ శరీరము అయ్యా దేవుని ఆలయముగా తండ్రి మీరు మాకు నేర్పించారు.
ఆమేన్. హల్లెలూయా.
దేవా, ఈ యొక్క శరీరమును ఎవరు తయారు చేశారో, ఎవరు కొనుక్కున్నారో అయ్యా ఏ విలువను బట్టి అయ్యా మాకు ఇది వచ్చినది, ఇది ధరించుకునే అవకాశం మాకు వచ్చినదో తండ్రి, వీటన్నిటికీ కారణము మీరేనని ప్రభువ ఈ మిలిటరీ కాలనీలో ఉన్న వారందరూ తెలుసుకొని మారు మనసును పొందుటకు అయ్యా మారు మనసును పొంది నిత్యమైన దేవుని వైపు చూచుటకు అయ్యా నిత్యమైన దేవుడు వారి కుటుంబ సమస్యలను తీర్చుటకు దేవా.